నారాయణ విద్యా సంస్థల్లో విద్యార్థిని చేర్చేందుకు అప్లికేషన్ ఫామ్ కావాలంటే పదివేలు, అలాగే రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే మరో వెయ్యి రూపాయలు వసూలు చేస్తున్నారని ప్రజలే బహిరంగంగా చెప్పుకుంటున్నారని మాజీ మంత్రి, నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ ఆరోపించారు. ఈ దోపిడీ అంతా కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కోసమేనన్నారు. ఇలాంటివి కదా పులికేసి పప్పు ప్రశ్నించాలని లోకేష్ని ఉద్దేశించి సెటైర్లు వేశారు. నా మీద గెలిచేందుకు నూట యాభై కోట్లు ఖర్చు చేస్తున్నారని తెలిపారు. ఇప్పటికే అనిల్ అంటే ఏమిటో ప్రజలందరికీ అర్థమైందని చెప్పారు. రాష్ట్రంలోనే నెల్లూరు హైయెస్ట్ టేక్ అని పేర్కొన్నారు. నెల్లూరులోని జిల్లా వైసీపీ కార్యాలయంలో శుక్రవారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు.
పాపం నిన్నే రాత్రి హఠా హుటాహుటిన నాలుగున్నర సంవత్సరం నాలుగున్నర సంవత్సరం తర్వాత నారాయణ గారిని పాపం అనౌన్స్ చేసినట్టున్నారు. మా నారాయణ గారు ఇప్పుడే రేపు ఒక నూట యాభై కోట్లు కావాలని కూడా పాపం రీ ఇప్పుడే ఎవరో చెప్తున్నారు. అప్లికేషన్ ఫామ్కి పదివేలు, రిజిస్ట్రేషన్కి వెయ్యి రూపాయలు స్టార్ట్ చేసిండు. నూట యాభై కోట్లు కావాలి కదా, కనీసం ఒక ఐదు లక్షల పిల్లల మీద, ఐదు లక్షల కుటుంబాల మీద పదివేల రూపాయలు అప్లికేషన్ ఫామ్కి టెన్ థౌసండ్ అంట, రిజిస్ట్రేషన్కి వెయ్యి రూపాయలు అంట. అంటే మా నాయన ఒకవేళ ఓటుకి ఐదు వేల రూపాయలు ఇవ్వాలనుకో, ఐదు లక్షల మంది, ఐదు లక్షలు ఇంటూ పదివేలు, సో ఐదు లక్షలు ఇంటూ ఐదు వేలు మధ్యతరగతి కుటుంబాల మీద జవరేయటం, ఇంకొక ఐదు వేల రూపాయలు జోబులు వేసుకోవటం. మరి ఎలక్షన్లు కూడా వీళ్ళు ఎలక్షన్లు సాగుకు చెప్పి ఫీజులు పెంచేసి ఇంకా నాలుగు రూపాయలు లాభమే, ఇలా నష్టమేం కనిపించట్లే వీళ్ళకి కూడా. దీని గురించి కూడా మా పులికేసి అరే నేను లక్షల మంది మీద భారం మోపుతున్నావే అని దీని గురించి కూడా మాట్లాడితే, ఇది నేను చెప్పేది కదబ్బా, ఎవరైనా ఇక్కడ నారాయణ కాలేజీలో చదువుకున్న వాళ్ళు పోయి అప్లికేషన్ ఫామ్ తెచ్చుకోవాలంటే పదివేలు అంట, రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే వెయ్యి రూపాయలు అంట. అప్లికేషన్కి పదివేలు ఏంటబ్బా? దీన్ని ఏమంటారబ్బా? దీన్ని దోపిడీ కాదా? దీన్ని ఏమంటారు? దీన్ని దోపిడీ కాదా? ఆ డబ్బులే కదా రేపు రెండు వేల ఇరవై నాలుగులో ఈ సిల్లీ బచ్చా మీద, ఈ ఆప్ బచ్చా మీద ఖర్చు పెట్టాలని చూస్తున్నారు. కాబట్టి నూట యాభై కోట్లు ఒక అభ్యర్థి మీద పెట్టే పెట్టే వాళ్ళు ఆడు సిల్లీ బచ్చానో హాఫ్ బచ్చానో ఎంత సమర్థుడో ఎంత బలవంతుడో జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులు ఇంతకన్నా నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఈ జిల్లాలోనే కాదు రాష్ట్రంలో హైయెస్ట్ స్టేక్ నెల్లూరు సిటీ మీద ఖర్చు పెడుతున్నారంటేనే అనిల్ కుమార్ యాదవ్ బలవంతుడా బలహీనుడా ఇంకొకటే ఇంకొకటే అన్నది ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది. కాబట్టి నా ఛాలెంజ్ ఎలాగో తీసుకోలేకపోయావు, నీ నామకరణం లోకేష్.
రాష్ట్ర